Friends, RG KAR medical ఆసుపత్రి అంటే ఎంతోమంది స్టూడెంట్స్ డాక్టర్లుగా, డాక్టర్ల నుంచి ప్రొఫెసర్స్గా మారిన ఒక అద్భుతమైన చదువుల దేవాలయం. కానీ మరొక వైపు అంటే నాణానికి రెండో వైపు ఉన్నట్టుగా అదే మెడికల్ ఆసుపత్రిలో ఎన్నో నేరాలు, ఘోరాలు, అవినీతితో కూడుకున్న చీకటి కోణాలు ఉన్నాయి. ఇక అదే RG KAR medical ఆసుపత్రిలో సెమినార్ హాల్లో జరిగిన ఒక ఘాతుకం అందరినీ ఒక్కసారి ఉలిక్కి పడేలాగా చేసింది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆందోళన చెందాల్సిన పరిస్థితిని తీసుకొచ్చింది. ఇక మొత్తం యావత్ ప్రపంచమంతా కూడా కోల్కతాలోని జూనియర్ ట్రైనీ డాక్టర్ కేసులో చాలా అంటే చాలా భయపడింది. అసలు ఇంతకీ ఆ సెమినార్ హాల్ ఏంటి అంటే అదొక రెసిడెంట్ డాక్టర్స్ ఏరియా. అంటే ఆ సెమినార్ హాల్కి చుట్టుపక్కల ఉండేది ఎవరయ్యా అంటే అక్కడ కొంతమంది జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్న వాళ్ళు అక్కడ నివాసం ఉంటారనమాట. అంటే అక్కడ ఉంటారు, హాస్టల్స్లో వాటిలో ఉండే బదులు కూడా అక్కడ కొన్ని రెసిడెంట్ డాక్టర్స్ ఏరియా అని చెప్పొచ్చు అనమాట. అలాంటి రెసిడెంట్ డాక్టర్స్ ఏరియాలోనే అంత పెద్ద ఘాతుకం జరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోలేదా, అసలు అక్కడ శబ్దాలే వినిపించలేదా, అసలు ఏం జరిగిందనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే సెమినార్ హాల్లో కొంతే జరిగిందని, మిగతాదంతా మార్చరీ రూమ్లో జరిగిందని చెప్పేసి సిబిఐ వాళ్ళు కొన్ని సాక్ష్యాధారాలు విడుదల చేశారు. అయితే ఇప్పుడు అక్కడున్న పరిస్థితి ఏంటి? అక్కడ ఆ సెమినార్ హాల్కి సంబంధించిన మొత్తం కారిడార్ అంతా కూడా దయ్యాల దిబ్బగా మారింది. మొత్తం అంతా కూడా చిందర వందరగా అయిపోయింది. ఒక రూమ్ అంతా అంటే సెమినార్ హాల్ దాని పక్కన రూమ్ అంతా కూడా ఇన్వెస్టిగేషన్ కోసం సిబిఐ వాళ్ళు ఆపేశారు. మరొక వైపు అదే సమయంలో ఈ సందీప్ ఘోష్ అనేవాడు ఏం చేశాడంటే అక్కడున్న మరమ్మతు పనులన్నీ స్టార్ట్ చేశాడు. సో అక్కడంతా ఎలా అయిపోయింది అంటే అసలు ఇంకా ఎటో తేల్చుకోలేకుండా అయిపోయింది అనమాట. దానికి తోడు RG KAR medical ఆసుపత్రి వాళ్ళు అస్సలు అక్కడ వెలుతురు లేకుండా ఎలక్ట్రిసిటీని డిస్కనెక్ట్ చేసేసారు. అంటే మొత్తానికి అక్కడి నుంచి అసలు ఎటువంటి మనకి కమ్యూనికేషన్ ఉండదు. దీనికి తోడు ఈ ఘటన జరిగిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు 100 మంది దాదాపుగా RG KAR medical ఆసుపత్రి నుంచి బయటపడ్డారు. అయితే ఇప్పుడు అక్కడి నుంచి వింత శబ్దాలు వినిపిస్తున్నాయట. అయితే ఎవరో గట్టిగా సుత్తితో కొట్టినట్టు, అంటే అర్ధరాత్రి వేళల్లో సుత్తితో కొట్టినట్టు ఇట్లాగా రకరకాల వింత శబ్దాలు వినిపిస్తున్నాయట. అయితే కొంతమంది ఏమో కొంచెం భయస్తులు కానీ, లేకపోతే ఆ అమ్మాయి విషయంలోనే అంటే ఆ బాధితురాల విషయంలో ఎక్కువ బాధపడే వాళ్ళు ఇది నార్మల్గా జరిగింది కాదు అంటూ బాధపడుతున్నారు. మరి కొంతమంది ఏమో అసలు ఆ ఏరియానే వీళ్ళు రెస్ట్రిక్ట్ చేయాలని, లేదంటే ఫుల్గా లైట్స్ వేసి దాన్ని పూర్తి స్థాయి రెనోవేట్ చేయాలని అంటున్నారు. రెనోవేట్ చేయడానికేమో కేసు తేలలేదు, కేసు తేలే వరకు ఆగుదామంటేనేమో అక్కడ ఎలక్ట్రిసిటీ లేదు. ఇలాగా ఆ ప్లేస్ అంతా కూడా చాలా దారుణంగా మారిపోయినట్టు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ ఆ అమ్మాయి ఎన్ని ఆర్తనాదాలు చేసుంటుందో బ్రతకాలని చెప్పేసి, అయినా కూడా ఈ దుర్మార్గులకి కనీసం జాలి కూడా వేయలేదు. ఆ అమ్మాయిని చాలా కిరాతకంగా చంపేశారు.